జనం మొత్తం నీ పరువు తిత్తాలు, నీ ఇజ్జత్ మొత్తం పోతుంది. నేను తెలంగాణ భాషలో నేను చెప్తున్నా, ఇది నాదైతే ఇంటి భాష నేను చెప్తున్నా, నీ ఇజ్జత్ మొత్తం తిత్తాలు నీది. నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు కలిసి మొత్తం పూర్తి స్థాయిలో కూడా కుట్రలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. revanth reddy పేరు ఇది ఎన్నోసారి మర్చిపోయి తెలుసా? ఒక అట్లా ఒకటి, ఒక రెండు రెండు, ఒక మూడు మూడు, ఒక నాలుగు నాలుగు, ఒక ఐదు ఐదు, నువ్వు ఉన్న రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎక్కాలని చదువుకోవాలన్నా, ఇరవై ఎక్కం దాకానే కాదన్నా వంద ఎక్కం దాకా నువ్వు చదవాల్సిందే, వెయ్యి ఎక్కాల దాకా చదివినా ఆశ్చర్యం లేదు. ఎందుకు ఎందుకు అంటే నీ వెనక కుట్రలు కుతంత్రాలు భారీగా జరుగుతున్నాయి. సీఎం పేరు మర్చిపోతున్నారు అంటే ఎంత అహంకారం వాళ్ళకు. రాజ్నాథ్ సింగ్ ఆఖరికి రాజ్నాథ్ సింగ్ కూడా మర్చిపోయిండు అన్న, కేంద్ర రక్షణ శాఖ మంత్రి. ఇక ఆలోచించుకోరు మీరే. రేవంత్ అన్న మూడు రంగుల జెండా బట్టి సింహములే కదిలిన అని పాటేసుకున్నావు కదా, నీ పేరు మర్సూడేమో మాగ జిందగీ అన్నట్టుగా మారిపోయింది. నీ పేరు ఎవ్వరికి సోయింటలేదు. ఇక దీంతో పాటు ఇంకొక అంశాన్ని కూడా చూడండి. ముఖ్యమంత్రిని మా మాట ఎవరు వింటలేరు, ఆ నాకు మస్తు అసంతృప్తి ఉన్నది, పొద్దుగాల రమ్మంటే సాయంత్రం దాకా వస్తలేరు. నేను ఢిల్లీకి పోతే ఎంపీలు హైదరాబాద్ వస్తున్నారు, హైదరాబాద్ వస్తే వాళ్ళు ఢిల్లీకి పోతున్నారు. మంచి చెవిలో చెప్తూ చెప్పుర్రు, ఆ చెప్తుర్రు, ఆ చెడు మైక్లో చెప్తుర్రు. ఇట్లయితే మనం ఫెయిల్ అవుతాం. పిసిసి విస్తృత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. నేను మొదటి రోజే చెప్పిన, నేనేమని చెప్పినా అంటే నువ్వు ముఖ్యమంత్రి అయినావు, ఎవరు త్రూ అయినావు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రశ్నించే గొంతుకల వల్ల అయినావు. నువ్వేం చేసినావు? రాగానే ఓ జర్నలిస్టును దన్నెత్తివి, ఇంకో జర్నలిస్టును కేసులు పెడితే, ఇంకో జర్నలిస్టును లోపటేసే ప్రయత్నం చేస్తుంది, ఆఖరికి నన్ను చిత్రహింసలు పెడదాం అనుకున్నారు. పాపం ఊరికే పోదు కదా, కాలం ఉత్తగానే ఒక కాలానికి కూడా సరి అయిన సమాధానం చెప్తుంది కదా. అల్టిమేట్ గా జరిగింది గిదే రేవంత్ అన్న. నువ్వు ఎవరినైతే ఈ సృష్టి ధర్మాన్ని తప్పి నీ ధర్మాన్ని పాటిస్తావో అప్పుడు ఖచ్చితంగా కూడా ప్రజలందరికీ నీ ధర్మం అయితే అది మళ్ళీ కూడా సత్యధర్మం, సత్యమేవ జయతి కాదు. నీ అధర్మాన్ని పాటిస్తావో అప్పుడు ధర్మం ఖచ్చితంగా నిలుస్తుంది. ఏమైపోయింది ఇలా తెలంగాణలో శుల్కన అయిపోయినాను. నీ పార్టీలో అయితే అసలు నేను దేక్తనే లేరు. నేను చెప్తున్నా కదా, అసలు దేక్తలేరు. నీ గురించి ఎంత ఘోరంగా మాట్లాడుకుంటారు తెలుసా? ఈ చెవుల గిడ చెయ్యి ఇట్లా పెడితే రక్తపు చుక్కలు ఇట్లా కారుతాయి, అంత దారుణంగా ఉన్నది నీ పరిస్థితి. నీకు అర్థమవుతుందో లేదో కానీ నాకున్న సోర్స్ కాదు, నేను డైరెక్ట్గా విన్నా. నీ రేవంత్ అన్నా నీకు మళ్ళా చెప్తున్నా, బొట్టు పెట్టి చెప్పాలన్నా హారతి ఇచ్చి చెప్పాలన్నా ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. కానీ నీ పేరు మర్చిపోవడం కాదు, నీ వెనక కుట్ర జరుగుతుంది అని తెలుసుకో. మొన్నటికి మొన్న ఏంది రేవంత్ రెడ్డికి మరో అవమానం, పేరు తప్ప తప్పు చెప్పిన రాజ్నాథ్ సింగ్, సీఎం పేరు మర్చిపోయిన యాంకర్ అంటూ కూడా చూడొచ్చు. మన తెలంగాణ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి సీఎం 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 గారు అన్నారు తెలుసా అన్న, ఇన్నావా నువ్వు అది? నీ వెనుక అక్కడ యాంకర్ అనేటో యాంకర్ అయినా ఇంకెవరైనా ఇంకెవరైనా కనీసం స్పృహ ఉంటది కదా. నీ నచ్చిన ప్రోగ్రామ్ ఏంది, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు, ఇక్కడికి వస్తున్న గెస్ట్లు ఎవరు, వాళ్ళ గురించి ఏం చెప్పాలి అన్న కనీసం సోయి ఉంటది కదా అన్న. నీ మీద కుట్ర జరుగుతుంది తెలుసుకో రేవంత్ అన్న అంటే నా మీద కేసులు పెడితే ఏమైంది అలా?
జనం మొత్తం నీ పరువు తిత్తాలు, నీ ఇజ్జత్ మొత్తం పోతుంది. నేను తెలంగాణ భాషలో నేను చెప్తున్నా, ఇది నాదైతే ఇంటి భాష నేను చెప్తున్నా, ఇజ్జత్ మొత్తం తిత్తాలు నీది. నీ మంత్రులు నీ ఎమ్మెల్యేలు కలిసి మొత్తం పూర్తి స్థాయిలో కూడా కుట్రలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. revanth reddy పేరు ఇది ఎన్నోసారి మర్చిపోయి తెలుసా? ఒక అట్లా ఒకటి, ఒక రెండు రెండు, ఒక మూడు మూడు, ఒక నాలుగు నాలుగు, ఒక ఐదు ఐదు, నువ్వు ఉన్న రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఎక్కాలని చదువుకోవాలన్నా, ఇరవై ఎక్కం దాకానే కాదన్నా వంద ఎక్కం దాకా నువ్వు చదవాల్సిందే, వెయ్యి ఎక్కాల దాకా చదివినా ఆశ్చర్యం లేదు. ఎందుకు ఎందుకు అంటే నీ వెనక కుట్రలు కుతంత్రాలు భారీగా జరుగుతున్నాయి. సీఎం పేరు మర్చిపోతున్నారు అంటే ఎంత అహంకారం వాళ్ళకు. రాజ్నాథ్ సింగ్ ఆఖరికి రాజ్నాథ్ సింగ్ కూడా మర్చిపోయిండు.